GHMC Pocharam division Congress party నాయకులు బద్దం నరసింహారెడ్డి ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు ఆర్జీకే కాలనీలో ముగ్గుల పోటీల కార్యక్రమానికి ముఖ్యాతిథిగా బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, టీం రేవంత్ అన్న సభ్యులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, మాజీ అధికార ప్రతినిధి పోచారం మున్సిపల్ 10వ వార్డు మాజీ కౌన్సిలర్ బాలగోని వెంకటేష్ గౌడ్, మెట్టు నరసింహారెడ్డి, పోగు నరేష్ గౌడ్, కొమురవెల్లి దేవస్థానము డైరెక్టర్ మెరుగు నరేష్ గౌడ్, మెట్టు గణేష్ యాదవ్, సహదేవ్ లక్ష్మణ్, బానోతు కృష్ణ నాయక్ హాజరై గెలిపించిన వారికి బహుమతుల అందరూ చూస్తున్నారు. ప్రథమ బహుమతి 5,000 ప్రియాంక, ద్వితీయ బహుమతి 2,500 శ్రావ్య, తృతీయ బహుమతి 1,500 మంగ, ఫోర్త్ ప్రైజ్ 1,000 కొయ్యల సరిత, నగదుతో పాటు.
జిహెచ్ఎంసి 8వ వార్డు పోచారం డివిజన్లో రాజీవ్ గృహకల్ప కాలనీలో ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించినటువంటి దాత బద్దం నరసింహారెడ్డి గారు, అలాగే ఈ పోటీలోకి పాల్గొన్న ప్రతి మహిళలకు మరియు పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, మాజీ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి గారికి, మాజీ కౌన్సిలర్ వెంకటేష్ గౌడ్ గారికి మరియు మెట్టు గణేష్ గారికి, మెట్టు నరసింహారెడ్డి గారికి, కొమరవెల్లి డైరెక్టర్ మెరుగు నరేష్ గౌడ్ గారికి, సహదేవ్ గారికి, కృష్ణానాయక్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరు అందరికీ ఇక్కడికి వచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు. ఇలాంటి సంక్రాంతి ముందు ముగ్గుల పోటీ అనేది ఒక సాంప్రదాయం. అలాంటి సాంప్రదాయాన్ని ఈ రోజు ఈ కాలనీలో కొనసాగించినందుకు నరసింహారెడ్డి గారికి ధన్యవాదాలు. ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు, సెకండ్ ప్రైజ్ వచ్చిన, థర్డ్ ప్రైజ్, ఫోర్త్ ప్రైజ్, ప్రతి ఒక్క మహిళకు కూడా మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మహిళలకు ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నాడో అలాగనే మా కాంగ్రెస్ నాయకులు కూడా మహిళలకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ మహిళల కోసమే అహర్నిశలు కృషి చేస్తున్న ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలిపే విధంగా మా సోదరులు కూడా మహిళలకు ముగ్గుల పోటీలు పెట్టి వాళ్ళకి ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా సంక్రాంతి పండుగను సంతోషంగా జరుపుకోవాలి. ఈ సంవత్సరం కూడా ఇంత ముందు ఉన్న సంవత్సరంలో ఎట్లా ఉన్నామో ఈ సంవత్సరం ఇంకా కొంచెం అభివృద్ధి చెంది ప్రతి ఒక్క కుటుంబం చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రతి మహిళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పోచారం మున్సిపల్ కార్పొరేషన్లో రాబోయే ఎలక్షన్లలో కూడా ఈ డివిజన్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసే విధంగా పనిచేస్తారని మా నాయకులు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
సంక్రాంతి అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు.
ముందుగా అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు పోచారం 8వ డివిజన్ అయినటువంటి రాజీవ్ గృహకల్పలో ముగ్గుల పోటీ నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. మహిళలకు ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ముగ్గుల పోటీ నిర్వహించినాం. మేము ఏదో కొద్ది మంది వచ్చి పాల్గొంటారేమో అనుకున్నాము. ఇప్పుడు ఇక్కడ చూస్తే మహిళలు అధిక సంఖ్యలో వచ్చి ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్గా చేసినందుకు వారికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన పెద్దలు మహేష్ అన్న గారికి, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారికి, మాజీ కౌన్సిలర్ అయినటువంటి వెంకటేష్ గౌడ్ గారికి, మెట్టు నరసింహారెడ్డి గారికి, అందరికీ, సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, మన ఈ రాజీవ్ గృహకల్ప కాంగ్రెస్ నాయకులు దేవేంద్ర అన్న గారికి, రమేష్ గౌడ్ గారికి, మిగతా మహిళా నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.